Hi friends, Sainik School 6th entrance examination ఈరోజు అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. అయితే లాస్ట్ ఇయర్తో కంప్లీట్ చేసి మనం ఒకసారి ఈ సంవత్సరం ఎలా కట్ ఆఫ్ ఉంటుందో మనం ఒక అంచనాకు రావచ్చు. 2023 విద్యా సంవత్సరంలో కోరుకొండ కలికిరికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ గురించి మనం ఇప్పుడు ఒకసారి డిస్కస్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ లాస్ట్ ఇయర్ కానీ గమనించినట్లయితే Sainik school Korukonda last year నుంచి ఆల్ ఇండియా ర్యాంక్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది మనకు. ఈసారి ఈ యొక్క కౌన్సిలింగ్లో ఈ కౌన్సిలింగ్ విధానం ద్వారా కౌన్సిలింగ్ జరుగుతుంది. లాస్ట్ ఇయర్ అంతే, ఈ రోజుసారి కూడా అంతే. ఇంతకుముందు అయితే 1:3 మెడికల్ టెస్ట్కి సెలెక్ట్ చేసేటువంటి వాళ్ళు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎస్టీలో ఒక 10 సీట్లు ఉంటే 30 మందిని కౌన్సిలింగ్ మెడికల్ టెస్ట్కి పిలిచేటువంటి వారు. కానీ లాస్ట్ టైం నుంచి 10 సీట్లు ఉంటే 10 సీట్లే పిలిచేటువంటి వాళ్ళు. వీళ్ళలో అటెండ్ కాకపోతే మళ్ళీ రెండో ఫేజ్లో మిగిలిన వాళ్ళని పిలిచేటువంటి వారు, తర్వాత ర్యాంక్ వారిని. రెండో ఫేజ్లో కూడా అటెండ్ కాకపోతే మూడో ఫేజ్లో మిగిలి ఉంటే మూడో ఫేజ్లో పిలిచేటువంటి వారు. ఈ విధంగా 4 ఫేజులు కూడా కౌన్సిలింగ్ జరిగింది లాస్ట్ ఇయర్. ఈసారి కూడా అలాగే జరుగుతుంది. ఇప్పుడు ఒకసారి మనం last year cut off mark ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మనం ఏ స్కూల్కి అప్లై చేసుకుంటామో అది మనకు లోకల్ అవుతుంది, అది గమనించగలరు. దానికి 66% కూడా మనకి 67% మనకి సీట్లు ఉంటాయి. నాన్ లోకల్ వారికి 33% ఉంటాయి. మనం అప్లై చేసిన దానికి మనం లోకల్ అవుతాము. ఇతర స్కూల్స్కి మనం ఈ 33%లో పోటీ పడవచ్చు. ఇతరులు మన స్కూల్లో ఈ 33%కి పోటీ పడవచ్చు అనమాట. మనం అప్లై చేసింది ఫర్ ఎగ్జాంపుల్ కలికిరి చేస్తే కలికిరి మనకి 67% లోకల్ అవుతాం. మనం ఏరియా వాళ్ళు 33% ఇస్తారు. ఇక్కడ ఒకసారి గమనిద్దాం. లాస్ట్ టైము జనరల్ కానీ గమనించినట్లయితే 253కి ఆగిపోవడం కూడా జరిగింది. అదేవిధంగా డిఫెన్స్ కానీ గమనించినట్లయితే 224కి ఆగింది. లాస్ట్ ఇయర్ కొంచెం కాంపిటీషన్ తక్కువ అని చెప్పొచ్చు. ఎస్సీ కానీ గమనించినట్లయితే 215, అదే సమయంలో ఎస్టీ కానీ గమనించినట్లయితే 233, ఓబీసీ కానీ గమనించినట్లయితే 249కి కూడా కట్ ఆఫ్ ఆగిపోవడం జరిగింది ఫ్రెండ్స్. అదర్ స్టేట్ కానీ చూసినట్లయితే అదర్ స్టేటే ఒక్కోసారి తక్కువగా వస్తుంది. క్వాలిఫై అవ్వాలి ఫస్ట్. మనం గమనించాల్సింది ఏంటంటే క్వాలిఫై అయితేనే మనం దీనికి అర్హులం అన్నమాట. ఒకసారి క్వాలిఫై ఎన్ని పర్సెంట్ రావాలో చూద్దాం ఒకసారి ఫ్రెండ్స్. క్వాలిఫై మార్క్స్ వచ్చేసి ఇక్కడ చూడండి, జనరల్ వచ్చేసి 45% రావాలి, ఓబీసీ ఎస్టీ ఎస్సీ వచ్చేసి 40, ఫిజికల్ హ్యాండిక్యాప్ వచ్చి అయితే 35. ఇంకా ఆ విధంగా మనకు మిగతావి కూడా ఇలాగే ఉంటాయి. మిగతా వాటికి అయితే క్వాలిఫైయింగ్ ఈ యొక్క జనరల్దే తీసుకుంటారు, డిఫెన్స్ కానీ గమనించగలరు.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, హోమ్ స్టేట్ విద్యార్థులకు 67% ఉంటుంది. ఇతర రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు అబ్బాయిలకు మాత్రమే 33%, ఎస్సీలకు 15%, ఎస్టీలకు 7.50, ఓబీసీకి వచ్చేసి 27, ఎక్స్ సర్వీస్ మెన్లకి 25% ఉంటుంది. మరి మొత్తం కాలేజీలో 10% బాలికలకి ఉంటుందన్నమాట, గమనించగలరు. అంటే దాదాపుగా 10 సీట్స్ ఉంటాయి. కొన్ని కాలేజీల్లో 90 ఉంటాయి, కొన్ని కాలేజీల్లో 97 ఉంటాయి, కొన్ని కాలేజీల్లో 108 కూడా ఉంటాయి. అట్లా 10 నుంచి 11 గర్ల్స్కి ఉంటాయి. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ఈ సంవత్సరం కట్ ఆఫ్ మార్క్స్ మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాం. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, all the best.